నలభై రెండవ డివిజన్ నుండి సింహం గుర్తుపై పోటీ చేస్తున్న తన సతీమణి అల్లి నాగలక్ష్మిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని సీనియర్ జర్నలిస్ట్ అభ్యర్థి నాగలక్ష్మి భర్త అల్లి మల్లికార్జున్ కోరారు. తన సతీమణి నాగలక్ష్మిని కార్పొరేటర్గా గెలిపిస్తే నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి సమస్యలను పరిష్కరించడానికి కృషి చేస్తానని తెలిపారు.
నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని నలభై రెండవ డివిజన్ నుండి సింహం గుర్తుపై పోటీ చేస్తున్న అల్లి నాగలక్ష్మి మల్లికార్జున్ ఆదివారం డివిజన్ పరిధిలో విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. భారీ ర్యాలీగా వీధుల వెంట తిరుగుతూ ఇంటింటికి వెళ్లి సింహం గుర్తుపై ఓటు వేసి తనను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా అభ్యర్థి భర్త సీనియర్ జర్నలిస్ట్ అల్లి మల్లికార్జున్ మాట్లాడుతూ, గతంలో కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేసి ఓడిపోయిన తనకు ఈసారి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వకపోవడంతో ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నానని తెలిపారు. సింహం గుర్తుపై పోటీ చేస్తున్న తన సతీమణి అల్లి నాగలక్ష్మిని భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. తన సతీమణితో పాటు తనకు కూడా డివిజన్ ప్రజల సమస్యలపై స్పష్టమైన అవగాహన ఉందని, తమను కార్పొరేటర్గా గెలిపిస్తే నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి సమస్యలను పరిష్కరిస్తామని తెలిపారు. ప్రజలు తమకు ఒక్క అవకాశం ఇచ్చి ప్రజలకు సేవ చేసే భాగ్యం కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ముప్పై రెండవ డివిజన్ ప్రజలు, అల్లి మల్లికార్జున్ అనుచరులు పాల్గొన్నారు.
ఆర్టీసీ కాలనీ, క్రాంతినగర్, గొల్లగూడ ప్రజలందరికీ నమస్కారం. నేను రెండు వారి నుంచి సింహం గుర్తు మీద పోటీ చేస్తున్నాను. మీ అందరూ కంపల్సరీ నాకు ఆ సింహం గుర్తు మీద ఓటేసి నన్ను గెలిపించాలని కోరుకుంటున్నా. ప్రతి ఒక్కరూ మంచి స్పందిస్తున్నారు నాకు. పోయినసారి కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసినా ఓడిపోయినా. ఈసారి నాకు కాంగ్రెస్ పార్టీ టికెట్ రాలేదు. కాకపోతే నేను ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నా. మీరందరూ గెలిపించి నాకు భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నా. మీకు అన్ని అభివృద్ధిలో మీకు అందరి దగ్గరలో ఉండి నేను అన్ని చేసుకుంటాను అని చెప్తున్నాను.
నలభై రెండో వార్డు ప్రజలందరికీ నా నమస్కారాలు. అందరూ సింహం గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.
నలభై రెండవ డివిజన్ కార్పొరేటర్ అభ్యర్థి అల్లి నాగలక్ష్మి మల్లికార్జున్ గారు సింహం గుర్తు మీద పోటీ చేస్తున్నారు. గతంలో కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేయడం జరిగింది. నలభై యాభై ఓట్ల మెజార్టీతో ఓడిపోయిండు. ఈసారి సింహం గుర్తు మీద సొంత అభ్యర్థిగా, స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు. మనం అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని మన గ్రామ అభివృద్ధి కోసం సీసీ రోడ్లే కావచ్చు, డ్రైనేజీ కావచ్చు, నీళ్ళ సమస్య కానీ, పేదల చదువు కోసం, ఆరోగ్య సమస్యలు ఏదున్నా కానీ మనం అతనికి తన నెంబర్కి ఫోన్ చేస్తే ఏ టైంలో కానీ మన ముందు ఉంటాడు. ఈసారి మనం అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలి. సింహం గుర్తు మీద ఓటేసి రెండో నెంబర్ మీద ఓటేసి గెలిపించుకోవాలి.